Hi friends, welcome back to our channel. ఇంతకు ముందు వీడియోలోనే మనము మీర్పేటకి సంబంధించినటువంటి వెంకట మాధవి గురుమూర్తికి సంబంధించినటువంటి క్రైమ్ వీడియో మొత్తం కూడాను వివరంగా చెప్పుకున్నాం కదా. దానికి కంటిన్యూషన్గా ఇప్పుడైతే పోలీసులు అసలు గురుమూర్తి చేతనే అసలైనటువంటి నిజాలు కక్కించారు థర్డ్ డిగ్రీని ఉపయోగించి. అంతేకాకుండా అసలు ఏం చేశాడో పూర్తి వివరాలతో చెప్పాడట. ఇక డిఎన్ఏ రిపోర్ట్ కూడా ఏమని చెప్పొచ్చింది, అసలు దేని ఆధారంగా అసలు ఆ గురుమూర్తి ఇంతటి కిరాతకానికి పాల్పడ్డాడు, అసలు ఎలాంటి శిక్షని కోర్టు విధించిందో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే మీర్పేటకి సంబంధించినటువంటి వెంకట మాధవి గురుమూర్తులకి పదమూడు సంవత్సరాల క్రితమే పెళ్ళయింది. వీళ్ళిద్దరికీ ఒక బాబు ఒక పాప కూడా ఉన్నారండి. పది సంవత్సరాల పాప అలాగే ఏడు సంవత్సరాల బాబు ఉన్నాడు. ఇక అసలు విషయం ఏంటంటే, అసలు గురుమూర్తి చెప్పింది ఏంటంటే, అసలు మాధవికే ఒక ఎఫ్ఐఆర్ ఉందని చెప్పని అబద్ధం చెప్పాడు కదా, అదంతా కూడా రాంగ్ అండి. అసలు ఈ గురుమూర్తికే ఇంకొక సంబంధం అనేది ఉందట, అది అక్రమ సంబంధము. ఇక ఆ అక్రమ సంబంధాన్ని కంటిన్యూ చేయడానికే ఈ మాధవిని అడ్డు తొలగించుకోవాలని చెప్పి అనుకున్నాడు. అంతేకాకుండా తను ముందుగానే ఒక ప్లాన్ అనేది ఇస్తున్నాడు. అందులో భాగంగానే సంక్రాంతి సెలవులు కూడా కలిసి వచ్చినాయి కాబట్టి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ అమ్మగారింట్లో వదిలేసేసి వచ్చారనమాట. పండగ రోజుల్లో అంటే పదమూడు పద్నాలుగు ఆ తారీఖుల్లో అనమాట జనవరి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి అవ్వడంతో ఏదో విధంగా గొడవ పెట్టుకోవాలని చెప్పని తన్ని రెచ్చగొట్టమరి కావాలని గొడవ పెట్టుకున్నాడు. ఇక అందులో భాగంగానే కావాలనే గోడకేసి ఆ వెంకట మాధవిని కొట్టడంతో ఒక్కసారిగా తను స్పృహ తప్పి పడిపోయింది. తను ఎటు అడ్డు తొలగించుకున్నాడు కాబట్టి తన స్పృహ కోల్పోయినా కూడాను గట్టిగా గొంతు పిసికి తనని చంపేసేశాడు. ఆ తర్వాత ఎలాగా మాయం చేయాలి, అసలు ఎటువంటి అనుమానం రాకుండా చేయాలి అని చెప్పని ఇక బాగా ఆలోచించిన తర్వాత వెబ్ సిరీస్ అన్నీ కూడా చూశాడు. అందులో భాగంగా సూక్ష్మ దర్శిని అని చెప్పని మలయాళం మూవీ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. అందులో ఒక క్రైమ్ అనేది జరిగింది. రెండో కంటికి తెలియకుండా ఇంట్లో ఉన్నటువంటి ఒక అమ్మాయిని కూడా ఆనవాళ్ళు లేకుండా చంపేస్తారు. ఇంట్లో డ్రమ్ములన్నీ సిద్ధంగా పెట్టుకొని ఆ అమ్మాయిని చంపేసి ముక్కలుగా కట్ చేసిన తర్వాత డ్రమ్ములో వేసి అందులో యాసిడ్స్ అన్నీ పోసి ఇక తన రూపు మాపేస్తారనమాట. ఫ్రెష్ కొట్టేసేస్తారు. బాత్రూంలోకి తీసుకెళ్ళి రెండో కంటికి అసలు ఇంట్లో ఒక మనిషి చనిపోయిన సంగతి కూడా తెలియదనమాట. అదంతా కూడాను ఇతను చూసిన తర్వాత ఇలాగైతే గనక నా మీద ఎటువంటి కేసు ఉండదు అని చెప్పని ఈ గురుమూర్తి అనుకున్నాడు. అలాగే చేద్దామని ఇక ప్లాన్ అనేది కూడా పర్ఫెక్ట్గా వేసుకున్న తర్వాత ఇదంతా కూడాను ఎదురుగా తన భార్య శవాన్ని పెట్టుకొని ఎంతో ఎంజాయ్ చేస్తూ ఈ టీవీలో ఉన్నటువంటి వెబ్ సిరీస్ని చూశాడండి. ఇక ఆ బాడీని ఏం చేయాలని చెప్పని క్లియర్ కట్గా తెలుసుకున్న తర్వాత అందులో ఎలాంటి పౌడర్స్ అయితే కలిపితే తొందరగా తను అనుకున్న పని అవుతుందో అది కూడా ముందుగానే తను స్కెచ్ వేసుకున్నాడు. అందులో భాగంగా పొటాషియం హైడ్రాక్సైడ్ని కూడా తెచ్చి ఇంట్లో పౌడర్ని ముందుగానే పెట్టుకున్నాడు. అలాగే తన భార్యని ముక్కలుగా కోయటానికి ఒక చెక్క మొద్దుని అలాగే పెద్ద పొయ్యిని అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత ఇక తన భార్యని బాత్రూంలోకి తీసుకొని వెళ్ళి అక్కడ ఒక చెక్క మొద్దుని పెట్టుకొని తన చేతులు కాళ్ళు అలాగే తలకాయి ఇలా భాగాలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాడు. ఆ తర్వాత వాటర్ హీటర్ని ఆన్ చేసి ఇరవై ఐదు ముప్పై లీటర్ల నీళ్లున్నటువంటి ఒక బకెట్లో ఆ వాటర్ హీటర్ని పెట్టి ఆన్ చేసిన తర్వాత ఇక ఆ బాడీని ఇంచుమించుగా డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు ముక్కల వరకు కట్ చేసేటండి. ఇప్పుడు ఆ ముక్కలన్నింటిని కూడాను ఆ వాటర్ హీటర్లో వేసి ముందుగానే పొటాషియం హైడ్రాక్సైడ్ అని చెప్పని ఒక పౌడర్ని తీసుకొచ్చాడు కదా, ఆ పౌడర్ని కూడాను ఆ నీళ్ళల్లో కలిపేసేసాడట. ఎందుకంటే ఆ పొటాషియం హైడ్రాక్సైడ్ని కలపడం వలన చాలా ఫాస్ట్గా ఆ మాంసం అనేది బోన్స్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక బోన్స్ని సపరేట్గా మాయం చేయొచ్చు, తర్వాత ఈ ఫ్లెష్ని కూడా మాయం చేయొచ్చు అని చెప్పి అనుకుని ఎంతో పకడ్బందీగా చేసిన తర్వాత దరిదాపు పది గంటల పాటు కుక్ చేసేటండి ఆ వాటర్ హీటర్లో ఆ బాడీ మొత్తాన్ని. ఆ తర్వాత ఇక ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద పొయ్యి ఉందట, ఎక్కువ మంది వస్తే వంటలు చేయడానికి. ఆ పొయ్యిని సిలిండర్కి అటాచ్ చేసి పొయ్యి వెలిగించి ఇక ఆ మాంసాన్ని అలాగే ఆ ఎముకలన్నింటినీ కూడాను సపరేట్ సపరేట్గా పెట్టి చక్కగా కాల్చేసేసట. కాల్చిన తర్వాత అవన్నీ కూడాను బాగా ఫ్రై అయినట్లుగా అవుతాయి కదా. ఆ తర్వాత వాటన్నిటినీ కూడాను పొడిగా చేసేసి కొన్నేమో బాత్రూమ్ ఫ్లష్లో వదిలేసేసాట. మిగతా కొంచెం పొడిని ఆ దగ్గరలో ఉన్నటువంటి మీర్పేట సంబంధించినటువంటి చెరువులో కలిపేశాట. ఇదంతా కూడాను పోలీసులు ప్రయోగించినటువంటి థర్డ్ డిగ్రీలో ఇదంతా కూడా అసలైనటువంటి నిజాలు కక్కేసేసాట. పోలీసులు ఆధారాలను కూడా సంపాదించారు. ఇక ఆ మాధవి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చెక్క ముద్దు మీద ఉన్నటువంటి బ్లడ్ శాంపిల్స్, అలాగే ఆ బాత్రూంలో ఉన్నటువంటి కొంచెం హెయిర్ శాంపిల్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళ పిల్లలకు ఉన్నటువంటి హెయిర్ శాంపిల్స్తో మ్యాచ్ చేశారట. ఇక డిఎన్ఏ కూడా సేమ్ ఒకటే రావడంతో ఇక గురుమూర్తికై చెమటలు పట్టించారనమాట పోలీసులు. ఇక అందులో సాక్ష్యంగా కూతురు అలాగే తన అత్తమామలు కూడా ఉన్నారు. ఎందుకంటే తన కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఏంది నాన్న ఇంట్లో ఇంత దుర్వాసన వస్తుంది, ఏమైంది అమ్మేదని చెప్పని అడిగిందట. సైలెంట్ అయిపోయాడట గురుమూర్తి. అలాగే వాళ్ళ అత్తమామలకు కూడా ఈ గురుమూర్తి మా అమ్మాయితో ఒకసారి మాట్లాడించండి అని చెప్పని పండగ తర్వాత రోజు నుంచి అడుగుతున్నా కూడాను లేదు ఇంట్లో కొంచెం బయటకు వెళ్ళిపోయింది నిద్రపోతుందని చెప్పి నానా రకాలుగా చెప్పడంతో వాళ్ళకు కూడా ఎన్నో రకాల డౌట్లు అనేవి వచ్చినాయి. మొదటి నుంచి ఏడిపిస్తూ ఉన్నాడు కాబట్టి తన మీద కొంచెం చెడు అభిప్రాయం కూడా ఉందన్నమాట. ఈ విధంగా వీళ్ళ సాక్ష్యాలు ప్రధాన సాక్ష్యాలుగా నిలిచాయి. అలాగే హెయిర్ శాంపిల్స్ కూడా డిఎన్ఏ సేమ్ ఉండటంతో ఇక అక్కడ చనిపోయింది వెంకట మాధవి అని చెప్పని పక్కాగా ప్రూఫ్ కూడా దొరికింది. ఈ విధంగా అయితే గురుమూర్తి చేసినటువంటి నేర సంఘటన వెలుగులోకి రావటమే కాకుండా అసలు ఒళ్ళు గగ్గురు పుడిచే విధంగా కూడా ఉందన్నమాట. అసలు పోలీసులు కూడాను ఆ గురుమూర్తిని చూసి షాక్ అయిపోతున్నారు. ఎందుకంటే ఆయన ప్రవర్తన చాలా బాగుంటుందట. ఇప్పుడు చేసినటువంటి ఆ క్రైమ్కి ఆయన సహజంగా ఉన్నటువంటి ఆయన తత్వానికి కొంచెం కూడా మ్యాచ్ కావట్లేదుట.
ఎందుకనగా తనతో పనిచేసినటువంటి ఆర్మీ వాళ్ళు కావచ్చు, ఇప్పుడు డిఆర్డిఓలో పనిచేస్తున్నారు కాబట్టి తన పక్కనే ఉన్నటువంటి కొలీగ్స్ కావచ్చు, గురుమూర్తి చాలా మంచివాడు, అంతేకాకుండా ప్లాస్టిక్ కూడా ఇంట్లో వాడడట, అన్ని స్టీల్ ఐటమ్సే యూజ్ చేస్తాడట. ప్రకృతికి అలాగే బయట ఉన్నటువంటి పరిసరాలకి ఎటువంటి చెడు కూడా వాటిల్లనివ్వడట. వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరన్నా సహాయం కావాలంటే మనీ కూడా హెల్ప్ చేస్తాడట. తన గురించి అయితే ఎంతో పాజిటివ్గా బయట అందరూ కూడా చెప్తున్నారు. ఇలా చేశాడు భార్యని అంటే ఎవరు కూడాను నమ్మట్లేదు. ఇంకా పోలీసులు కూడా అంటున్నారు, సిపి ఆ పోలీస్ కూడా అంటున్నారు, చాలా అందంగా కూడా ఉన్నాడు, ఆయన చూస్తుంటే ఇలా చేశాడని కూడా అనిపించట్లేదని చెప్పని నవ్వుతూ చెప్తుండగా అందరూ షాక్ అయి అలాగే చూస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి మరి తనని అందరికీ చూపించడమే కాకుండా తనకి ఉరిశిక్ష తప్పనిసరిగా పడి తీరుతుందని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు. ఈ లేకపోతే యావజ్జీవ కారాగార శిక్ష అయినా సరే తప్పనిసరిగా పడి తీరుతుంది. మొత్తానికైతే వెంకట మాధవికి సంబంధించినటువంటి క్రైమ్ సీన్ అనేది మొత్తానికి సుఖాంతమైంది. ఇక వెంకట మాధవి ఎక్కడున్నా కూడాను తనకి ఆత్మ అయితే శాంతిస్తుందని చెప్పని అందరూ కూడాను భావిద్దాము. ఇక గురుమూర్తి కోరికలు అన్నీ కూడాను అడియాసలు అయిపోయినాయి. తను తన భార్యను చంపేసేసి తన పిల్లలకి తను ఇంతకు ముందు ఉంచుకున్నటువంటి ఆ మహిళను పెళ్ళంగా తెచ్చుకుందామని చెప్పి అనుకున్నాడు. కానీ తను ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేస్తాడు కదా. ఎంత పెద్ద క్రైమ్ చేసినా కానీ ఏదో ఒక విషయంలో తెలియకుండా ఉంటుందా? పోలీసులు వదులుతారా? ఈ విధంగా అయితే మొత్తానికి తన క్రైమ్ స్టోరీ అనేది ఎండ్ అయిపోయింది. తన జీవితం నాశనం అయిపోవడమే కాకుండా తన భార్య జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులు లేనటువంటి అనాథలుగా మిగిల్చారు. ఇక నుంచి అయినా ఫ్రెండ్స్ అందరూ కూడాను జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడాను నమ్మకండి, ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు మరి ఒక్క కొత్త క్రైమ్ స్టోరీ, కొత్త కథతో మీ ముందుకి వస్తూ ఉంటాను. మీ సపోర్ట్ నాకు తప్పనిసరిగా అవసరమండి. Thanks for watching.